నమస్తే సార్.
నమస్కారం.
సార్, చాలా మందికి మెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా పూర్తిగా వాళ్ళు పిచ్చోళ్ళు అనలేము, నార్మల్ పర్సన్స్ అనలేము. పిచ్చి ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు కూడా అర్థం కాదు. అసలు ఎందుకు, దానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఈ జనరేషన్ మొత్తం అలానే ఉంది. ఇప్పుడున్న యూత్ 35 years, 30 years present ఇప్పుడు ఉన్న యూత్ అంతా ఒక 80% ఈ మెంటల్ డిస్టర్బ్ తోటే బతుకుతున్నారు అంతా. అందరూ ఏమంటారు అంటే వీడు చదివిన చదువు ఇంజనీరింగ్ చదివిండు, లేకపోతే బాగా చదివిండు, లేకపోతే దానికి స్ట్రెస్ వచ్చింది, ఆ చదువుతున్నందుకు ఇబ్బంది పడుతుండు అన్న ఒక ఫీలింగ్ వచ్చారు అంత జనాలు.
అవును.
వాడు చదువుతా చదువుతానే చదువు మానేస్తాడు, జాబ్ చేసేసి జాబ్ మానేస్తాడు. ఏంటంటే నాకు స్ట్రెస్ ఎక్కువైపోయింది, నాకు ఉండబుద్ధి అయితే చేయబుద్ధి అయితే అని చెప్తాడు. అంటే మనం నిజంగానే వీడు జాబ్లో స్ట్రెస్ పడడము, బాగా వర్క్ ప్రెషర్ పెరిగింది అనుకుంటాం.
అవును.
అందరు అదే అనుకుంటారు, వర్క్ ప్రెషర్ పెరిగింది అనుకుంటాం. చదువుతా చదువు మానేస్తాడు వాడు. నాకు చదువు బుద్ధి అయితే లేదు, నాకు ఏమవుతుంది ఎట్లా అనిపిస్తుంది అంటాడు. ఇప్పుడున్న జనరేషన్ మొత్తం ఇట్లనే ఉంది. ఇంకా కొందరికి ఏపీకుండా పిచ్చి హాస్పిటల్ వేస్తారు. వాడు ఏం చేస్తున్నాడు నాకు అర్థం కాకపోతే కొందరు అంటే హాస్పిటల్ ఉన్నాయి, పిచ్చి హాస్పిటల్ ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఇప్పుడు మ్యాక్సిమం అందరినీ కూడా అట్లా పెట్టేస్తారు, మాకెందుకు ఈ బాధ, ఏదో డబ్బులు వారేస్తారు, అలా చేంజ్ చేసేస్తారు. దీనికి అంత కారణం ఏంటంటే దీనికి నెగటివ్ ఎనర్జీ. నెగటివ్ ఎనర్జీ అంటే చనిపోయిన వ్యక్తుల ఆత్మలు, అంటే దయ్యాలు పట్టిన.
దెయ్యాలు పట్టినట్ట.
ఇప్పుడు ఆత్మనే మనం ఏది దయ్యం అంటాం. నెగటివ్ ఎనర్జీ స్టైల్గా చెప్పాలంటే నెగటివ్ ఎనర్జీ, ఇంకొద్దిగా స్మార్ట్గా చెప్పాలంటే ఆత్మ, ఇంకా మోటుగా అది ఊరు భాషలో చెప్పాలంటే దయ్యం అంటారు. అంటే ఎప్పుడైనా సరే ఇది ఎలా ఉందంటే మన మనుషులు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న జనరేషన్, అంటే భూమి పైన మనుషులు పుడుతురు చనిపోతురు, పుడుతురు చనిపోతురు, మళ్ళీ జనరేషన్ మనం పుడుతున్నాం.
అవును.
అందరం ఏమనుకుంటాం అంటే పుట్టినవాడు చనిపోయినాక మళ్ళీ పుడతాడు అనుకుంటారు. ఇది ఫేక్, మళ్ళీ పుట్టేది. చనిపోయినోడు ఎవడు మళ్ళీ పుట్టాడు, ఈ పుట్టేటోడు కొత్తోడు.
ఓకే.
పుట్టే ప్రతి వ్యక్తి కొత్త వ్యక్తి. అంటే ఆ జీవి అనేది కొత్తది ఉత్పత్తి చేస్తున్నాం, కానీ చనిపోయిన జీవి మటుకు డిజాల్వ్ అయితే లేదు. ఒక వస్తువు ఖరాబ్ అయిపోయినాక దాన్ని నాశనం చేయాలి కదా.
అవును.
అయితే ఈ శరీరం మనం వదిలేసినాక, మనం చనిపోయినాక మన శరీరానికి ఆత్మ అనేది బయటికి వెళ్తుంది, కానీ డిజాల్వ్ అయితే లేదు.
ఓకే. అది
డిజాల్వ్ కాక ఏం చేస్తుంది, బాహ్య ప్రపంచంలో తిరుగుతున్నది, అది బయట తిరుగుతుంది. అది ఏం చేస్తుంది, ఎవరి అయితే మనం ఎవరైతే చనిపోతాడో వాడు వాని ఇంటి వాళ్ళను టార్గెట్ చేస్తాడు. అంటే ప్రేమతో నా వంశము, నా పిల్లలు, నా వాళ్ళన్న ఒక కాన్సెప్ట్ తోటి ఆ ఎనర్జీ చనిపోయినాక విత్ ఇన్ సెకండ్లలో శరీరానికి వెళ్ళి బయటకు వస్తుంది, బాడీలకి.
ఓకే.
అది ఎంత ఉంటుంది అంటే మన పెన్ను ముఖ్యంత ఉంటుంది ఫస్ట్ దాని యొక్క ఎనర్జీ.
మామూలుగా ఈ పెన్ను ముక్కు ఉంటుంది కదా చిన్నగా, ఇంత ఉంటుంది ఆ ఎనర్జీ, చిన్నగా పెన్ను ముక్కు అంత ఉండి శరీరాలకి వెళ్ళి చనిపోయినాక ఆ శరీరాలకి వెళ్ళి బయటికి ఎట్లా వస్తా అంటే ఉండలేదు శరీరము, ఏదో ఒకటి ప్రాబ్లం వచ్చి ఈ గుండె ఆగిపోవడము, మైండ్ పని గుండె ఆగిపోతుంది. ఆగిపోయినాక ఏమవుతుంది, ఎనర్జీ లోపల ఉండడానికి ఇబ్బంది పడుతుంది, పడి అది బయటకు వచ్చేస్తుంది, చెవులకి వెళ్ళి కానీ ముక్కులకి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది ఎనర్జీ బయటికి, మన లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసి బయట ఉండిపోతుంది.
ఓకే.
ఉండిపోయి మనం ఏమనుకుంటాము, ఇది చనిపోయాను కదా వీడిని పెట్టి వస్తే ఇక్కడ స్వర్గమో నరకమో పోతాడు అన్న కాన్సెప్ట్ తోటి ఉన్నాం అందరం. అయితే నువ్వు స్వర్గం నరకం పోవాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు స్వర్గం నరకం అనేది ఉండొచ్చు, లేవని నేను అనట్లేదు. అక్కడ పోవాలంటే ఏం చేయాలంటే మనకు ఫస్ట్ చిన్నప్పుడు విద్యాభ్యాసం చేసుకోవాలి. మనం రాజుల కాలంలో విద్యాభ్యాసం చేసేవాళ్ళు. చిన్నప్పుడు 20, 21 సంవత్సరం వచ్చినాక కుటుంబ ఆశ్రమానికి దగ్గరికి వచ్చి పెళ్లి చేసేవాళ్ళు. చేసినాక ఒక 50 ఏళ్ళు 55 ఏళ్ళు వచ్చినాక వనవాసం వెళ్ళేవాళ్ళు. అంటే
హ్మ్.
అంటే ఈ రాజ్యాన్ని వదిలేసి కొడుకు అప్పచెప్పి తండ్రి అడవికి వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నాడు. తపస్సు చేసుకున్నాక ఒక 10 ఏళ్ళకు 5 ఏళ్ళకు అదే మెడిటేషన్, తపస్సు అంటే మెడిటేషన్.
హ్మ్.
మెడిటేషన్ చేసుకున్నాక వానికి ఏమవుతుంది, ఒక రకమైన వింతలోకం కనబడుతుంది. అంటే సూక్ష్మ శరీరానికి ఆ స్వర్గం కనబడుతుంది. అప్పుడు వానికి ఆ దేవుడు కనబడి వాళ్ళని రమ్మంటే ఆత్మ అక్కడ వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, మన ఇల్లును వదిలేసి 10 ఏళ్ళు 15 ఏళ్ళు వీడు అడవికి వెళ్ళిపోయి అడవిలో తపస్సు చేసుకుంటే మన మనుషుల మీద ప్రేమ లేకుండా పోతుంది, వస్తువుల మీద ప్రేమ లేకుండా పోతుంది, మన మీద ప్రేమ లేకుండా అవుతుంది. అప్పుడు ఆ ఎనర్జీ భగవంతుని దగ్గరికి వెళ్తుంది.
హ్మ్.
మనం అట్లా చేయట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్ మొత్తం 4-5 తరాల నుంచి కూడా, ఒక 100 120 ఏళ్ళ నుంచి 50 200 సంవత్సరాల నుంచి కూడా మనం ఏంది, ప్రతి వస్తువు మీద ప్రేమ, ఇటీవల మీద ప్రేమ, మనం బాడీ మీద మనకే ప్రేమ, మన వస్తువు మీద మనకు ప్రేమ, ఇవన్నీ వదలలేక ఏం చేస్తున్నాం మనము, అన్నిటిని పట్టుకొని ఇక్కడనే ఉండిపోతున్నాం.
ఓకే. హ్మ్.
అయితే చనిపోయినాక ఏమవుతుంది, ఇప్పుడు కొత్త మనకు ఫోన్లు వచ్చినాయి, ఫోన్ కోసం మన ఆత్మ ఎక్కడ పోతుంది? చనిపోయి బయటకు వచ్చినాక వాని ఫోన్ కోసం ఫోన్ ఎక్కడ తిరుగుతుంది?
హ్మ్.
ఆ ఫోన్ ఎక్కడ తీసుకపోతే ఆ ఫోన్ ఎక్కడనే తిరుగుతుంది ఆత్మ. మ్యాక్సిమం ఇప్పుడు మన పూర్వీకుల ఫోటోలు అవి ఉంటాయా, ఫోటో మీద కూర్చొని మనం చూస్తుంటుంది. అది ఏది వంశాస్త్రం చూస్తుంటాడు చనిపోయినోడు.
ఓకే.
అదే మనం ఇప్పుడు ఏమైందంటే, మన తాత ఉన్నప్పుడు వాడు అతను చనిపోకముందు అతని పాలు చనిపోయారు కదా, ఆ ఎనర్జీలు అన్నీ అతనికి పట్టుకుంటాయి. అయితే మ్యాక్సిమం మీరు బాగా గమనించండి, మన ఇంట్లో ఎవరైనా ముసలోళ్ళు కానీ ఎవరైనా ఒక వ్యక్తి బాగలేని వ్యక్తి ఉంటే అతడు ఉన్నంతసేపు మనం సేఫ్ ఉంటాం. అంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబంలో అంతకుముందు పూర్వం నుంచి వచ్చిన తాత ముత్తాత తండ్రి వాళ్ళకి వచ్చిన ఎనర్జీలు అన్నీ చైన్ లింక్ లాగా వస్తాయి, చైన్ లింక్ సిస్టమ్. ఆ వచ్చి అని పట్టుకుంటాయి ఆ ఒక్క వ్యక్తికి పట్టుకొని వాడిని ఇబ్బంది పెడుతుంటాయి.
హ్మ్.
అతను చనిపోకముందు వాడు ఒక్కడే ఇబ్బంది పడతాడు, ఆ చనిపోయినాక ఇంకోటికి ఇబ్బంది స్టార్ట్ అవుతుంది ఇంట్లో.
ఓకే.
అంటే అతని ఎనర్జీ ప్లస్ అతను అనుకున్న ఎనర్జీలు అన్ని కలిపి ఈ ప్లాన్ పట్టుకుంటాయి. అయితే మన ఇంట్లో ఏమవుతుందంటే తాతనో తండ్రో మన్మడో ఇప్పుడు పెద్దోళ్ళు చనిపోతారు కదా, చనిపోయినాక మన్మడు కానీ మన్మరాలు కానీ కొడుకు కానీ డిస్టర్బ్ అవుతారు. తండ్రి చచ్చిపోయిన రోజే, ఆ ఇంట్లో ఆ పెద్ద మనిషి చచ్చిపోయిన రోజే వీడు డిస్టర్బ్ అవుతాడు. అంటే వీనికి జ్వరం రావడము, ఫిట్స్ రావడము, లేకపోతే తలనొప్పి లేవడము, కింద పడి దెబ్బ తాకడము, విత్ ఇన్ సెకండ్లో జరుగుతుంది. అక్కడ ప్రాణం పొంగనే ఇక్కడ ఇది జరుగుతుంది. అరే నేను ఈడ కింద పడి అలా మా తాత చచ్చిపోయిన అంటాడు వీడు. వీడేనో అమెరికాలో ఉంటాడు, వీడు కింద పడతాడు. అక్కడ మా తాత చచ్చిపోయినట్ట ఆ సింటమ్ నాకు ఇక్కడ తెలిసింది, ఫోన్ చేసిర్రు, అదే టైం నేను కింద పడ్డా అంటాడు వీడు. కారణం ఏంటంటే ఆ ఎనర్జీ ఇతని దగ్గరికి వచ్చేస్తుంది ఆ క్షణంలో.
ఓకే.
ప్రపంచంలో ఏడికైనా సరే విత్ ఇన్ సెకండ్లలో వెళ్ళిపోతుంది ఎనర్జీ, విత్ ఇన్ సెకండ్ ప్రపంచం భూగోళం మొత్తానికి. దానికి ఉన్నంత పవర్ దేవునికి లేదు. మన ఆత్మకున్న పవరు భగవంతునికి లేదు, అంత పవర్ ఉంటుంది దీనికి. దాని టైం వచ్చినప్పుడు పెద్దగా అవుతుంది, దాని ఇష్టం ఉండే ఏదైనా చేయగలుగుతుంది, ఇది కూడా లేపగలుగుతుంది ఆత్మ. దాని టైం వచ్చినప్పుడు దీన్ని లేపేస్తుంది వసన్ కూడా. అయితే దానికి బాగా పవర్ ఎక్కువ, దానికి అవసరం లేనప్పుడు న్యూట్రల్గా ఉంటుంది, దాని అవసరం వచ్చినప్పుడు ఇవన్నీ పనులు చేస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ఉన్న జనరేషన్ అంతా ఏమవుతుందంటే మన తాత ముత్తాత మన తల్లిదండ్రులు వాళ్ళకి వచ్చి ఒక ఎనర్జీ రెండు ఎనర్జీలు ఒక 10 20 అంటే ఏమనిపించదు. మన దగ్గరకు ఒక 30 40 50 ఎనర్జీలు ఎప్పుడైతే వచ్చి మనకు అటాక్ చేస్తాయో అప్పటి నుంచి మనకు బాగా ప్రెషర్ పెరుగుతుంది. ఏం చేసినా కోపం వస్తుంది, ఎవడు మాట్లాడినా కోపం వస్తుంది, ఏదన్నా కోపం వస్తుంది, ఏదన్నా అసలు గర్రం లేస్తాం. ఇక ఊరికే తలనొప్పి లేస్తుంటుంది, ముఖం డల్ అవుతుంది, చదివితే గుర్తుండదు, జాబ్ చేయాలనిపించదు, భార్యతో సంసారం బంద్ అవుతుంది. ఎనర్జీలు పడితే భార్యాభర్తలు కొట్లాడతారు, సంసారం చేసుకోరు. ఇక చెరో రూమ్లో ఉంటారు, లేదా చెరో మంచం పెట్టుకుంటారు. ఈ ఎనర్జీలు దూరం పెట్టేస్తాయి ఇద్దరిని. అయితే ఇప్పుడున్న ఈ జనరేషన్కి ఏమవుతుందంటే ఈ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఇబ్బంది పడి ఈ ప్రెషరు కోపంతో మనము వాళ్ళు చదివినానికి ఇట్లా అన్న ఫీలింగ్లో ఉన్నాం. అది కాదు, చనిపోయిన మన పూర్వీకులు మనము మన వంశస్థులు మ్యాక్సిమం ఇవి ఏం చేస్తాయంటే పక్కోని పట్టుకోవు, తన వంశాన్ని పట్టుకుంటాయి.
ఓకే.
వీటితో లాజిక్ ఉంది, ఎవరి వంశపోని వాడినే పట్టుకుంటాయి, పక్క ఇంటి దగ్గర పోవు. ఎట్లా చేస్తాయంటే ఇప్పుడు నేనున్న నా ఆత్మ ఏం చేస్తే నా ఇంటి వాళ్ళనే దేవులాడుతుంది. వాళ్ళ మీద కూర్చుంటేనే వాళ్ళ వంశస్థులను చూడొచ్చు, చుట్టాలను చూడొచ్చు, దావతలకు తిరగచ్చు, అన్నింటికి చేయొచ్చు, అన్ని ఎంజాయ్ చేస్తాయి శరీరం మీద కూర్చొని. కొందరు బక్క చిక్కిపోయి ఉంటారు, బాగా తింటాడు, అరే వీడు ఏంద్ర అంతగానం తింటాడు, వీడు అట్లనే ఉన్నాడు, ఆ వాడుగా తినే దాని మీద కూర్చొని ఎనర్జీ తింటుంది. వాడు తిన్నదంతా అదే అరిగించుకుంటుంది, వీడికి అరగదు శరీరానికి. నువ్వు ఎంత తిను ఎంత పెట్టు అంతే ఉంటాడు. లేకపోతే తిననీకి రాదు, తినాలనిపించదు, ఇలా ఫీలింగ్లు తెస్తాయి. అయితే ఇప్పుడున్న ఈ జనరేషన్ మొత్తానికి నెగిటివ్ ఎనర్జీలు పట్టడానికి ఇట్లా అవుతారు.
ఒక 70 నుంచి 100 ఎనర్జీలు పట్టినోడు పిచ్చోడు అవుతాడు.
ఓకే. అంటే అన్ని ఆత్మలు ఒకసారి వచ్చి దాని మీద అటాక్.
మీద కూర్చుంటాయి శరీరం మీద, మొత్తం శరీరం మీద ప్యాకప్, నెత్తికెళ్ళి కాళ్ళ దాకా కూర్చుంటాయి.
ఓ.
ఎప్పుడు కాలు గుంజుతుంటాయి, చేతులు గుంజుతుంటాయి, తలనొస్తుంటుంది, మెడలు గుంజుతాయి, కళ్ళు గుంజుతాయి, ఇక ఊపిరి ఆడదు, ఇబ్బంది అవుతుంటుంది. ఇక వాని మైండ్ని కంట్రోల్ చేసేయాలి.
హ్మ్.
వాడు ఏం మాట్లాడుతున్నా వానికి తెలియదు, వాడు ఏం అరుస్తున్నా వానికి తెలియదు. ఎక్కువ ప్రాబ్లం మనకి ఎప్పుడు కనబడుతుంది అంటే ఈ నెగిటివ్ ఎనర్జీలు పట్టింది అష్టమి, అమాస, చతుర్దశి, ఈ 3 టైంలల్లో వాడు బాగా ఇబ్బంది పడతాడు.
హ్మ్.
రాత్రిపూట 11 గంటల నుంచి 3 గంటల దాకా వీళ్ళు నిద్రపోరు.
హ్మ్.
ఇది దయ్యాలు తిరిగే టైం.
ఓకే.
ఆ టైంలో వీళ్ళతోటి ఎనర్జీలో ఆడుకుంటాయి. వాడు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటాడు అంతే, చుట్టూ కూర్చుంటాయి ఆ చుట్టూ. కావాలిస్తే అటువంటి వ్యక్తిని మీరు డార్క్ రూమ్లో కూర్చుని పెట్టి సీసీ కెమెరా పెట్టి, సీసీ కెమెరా కూడా వెలుతురు ఉండకూడదు, ఓల్డ్ మోడల్ సీసీ కెమెరాలు ఉన్నాయి, అవి పెట్టి మనం స్క్రీన్ పెట్టుకొని బయట చూస్తే వాని దగ్గర వచ్చి కూర్చున్నట్టు మన సీసీ కెమెరాలు కనబడతాయి. ఎనర్జీలు కూర్చున్నట్టు వాని చుట్టూ కూర్చుంటాయి. వాడు మాట్లాడుతుంటాడు, చేస్తుంటాడు, అవి ఈడేం మాట్లాడితే అవి డిస్కషన్ నడుస్తుంటుంది. ఇట్లనే మనం మాట్లాడుతున్నాం. కావాల్సిన మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్తున్నా కదా, డార్క్ రూమ్ ఉండాలి, చిమ్మ చీకటి ఉండాలి, అందులో సీసీ కెమెరా పెట్టాలి. సీసీ కెమెరాల ఓల్డ్ మోడల్ సీసీ కెమెరా, దాంట్లో రెడ్ కలర్ లైట్లే ఉంటాయి, ఈ లేటెస్ట్ సీసీ కెమెరాలు కాదు. పెట్టేసి సౌండ్ వెలుతురు ఉండకూడదు. వెలుతురు ఉంటే ఏమైందంటే ఆ ఎనర్జీ కనబడదు మనకు.
హ్మ్.
డార్క్ చీకట్లో సీసీ కెమెరా రికార్డ్ చేస్తుంది. మీరు అవతల రూమ్ అవతల స్క్రీన్ పెట్టుకొని ఆడ కూర్చొని 11 గంటల నుంచి కూర్చోండి నైట్. ఆ టైంకి వెళ్ళి స్టార్ట్ అవుతాయి ఎనర్జీ. ఎవడైతే ఆడ కూర్చుంటాడో వాని దగ్గరకు వచ్చి వాని మీద కూర్చోవడం, వానితోటి వాని లాగడము, లేదా పక్కన కూర్చోవడము, వానితోటి తిరగడము అంతగా మనకు కనబడుతుంటాయి. అవి మీ కంటికి ఎలా కనబడుతుంటే మినుగురు పురుగు లాగా కొడతాయి మనకు, చిన్న లైట్ పురుగు లాగా కనబడుతుంటాయి. నువ్వు ఆ రూమ్లోకి వస్తే ఏ లైట్గా నీకు ఏ పురుగు కనబడదు, సీసీ కెమెరాలనే కనబడుతుంది. అంటే సీసీ కెమెరా రికార్డ్ చేయగలుగుతుంది, మన నార్మల్ కంటికి కనబడదు. ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీలు అటాక్ అవుతాయో వానికి కనబడతాయి. అగోగో మా తాత వచ్చి అంటాడు, అంటే ఇంకా ఎనర్జీ యొక్క ఆకారం కనబడుతుంది.
హ్మ్.
అగో మా తాత వస్తుడు లేతే, అగో మా నాయన వచ్చి లేతే, అగో మొన్న మావాడు అగో వాడు వస్తున్నాడు, అగో కిట్లకి లోపల దూరుతున్నాడు, అగో వచ్చి వచ్చే నీ ఎంకొస్తున్నాడు. అంటే ఎవరికైతే 60-70 ఎనర్జీలు అటాక్ అయిన వాడు ఉంటాడో వానికి ఈ ఎనర్జీలు కంటికి కనబడతాయి,
ఓకే.
మామూలు వ్యక్తులకు కనబడవు. నీకు ఈ ఎనర్జీలు కంటికి కనబడాలన్నా, అవి మాట్లాడింది వినబడాలన్నా, మనం మెడిటేషన్ చేసి సూక్ష్మ శరీరము చూడగలిగే కెపాసిటీ తెచ్చుకుంటే కనబడతాయి. లేకపోతే మామూలుగా ఈ ఎనర్జీలు పట్టినోనికి అవి మాట్లాడేది వినబడుతుంది, అవి మాట్లాడేది వినబడుతుంది దీనికి, వీడు మాట్లాడతాడు, అవి కంటికి కనబడతాయి, వానికి ఒకనికే కనబడతాయి, మళ్ళీ మిగతాలో కనబడవు.
హుహు. ఓకే.
వాడిని మనం పిచ్చోడు అంటాం.
వాడు గోడలు చూసి మాట్లాడుతాడు, పిచ్చోడు అంటాం. వాడు పిచ్చోడే కానీ నిజంగా మాట్లాడి రియలే, తప్పు కాదు. ఆ ఎనర్జీ ఏదో అర్థం, వీడు ఏదో చెప్తాడు సమాధానం. అది చెవులో చెప్తుంది, వీనికి చెవులు వినబడుతుంది, వీడు దానికి సమాధానం చెప్తుంటాడు. అంటే అది ఎప్పుడుదో ఏదో జోలి అడిగితే వీడు చెప్తుంటాడు దానికి ఆన్సర్. మనం చూసి వాడు ఏదో మాట్లాడుతుండో, గొనుక్కుంటుండో లేదా ఏదో చెప్తున్నట్టు.
అవును.
వాళ్ళు ఎప్పుడు కూడా గోడలు చూస్తుంటారు, పైకి చూస్తుంటారు, ఇట్లా చూస్తుంటారు. మనుషులతోటి మాట్లాడరు, మనుషుల దగ్గర ఉండరు. డే టైంలో పరధ్యానంగా ఉంటారు, రాత్రి పూట మేల్కుంటారు. డే టైంలో 3:15 తర్వాత తెల్లారుజామున 3:15కు బ్రహ్మముహూర్తం స్టార్ట్ అయినాకనే వండుకుంటారు. అప్పటిదాకా వాళ్ళకి నిద్ర రాదు. నువ్వు ఎన్ని ట్యాబ్లెట్ వేసినా పడుకోరు, ఎంత మందు తాగినా నిద్ర రాదు. ఇవన్నీ జరుగుతాయి. అది ఇప్పుడున్న ఈ జనరేషన్కు మొత్తానికి ఇప్పుడు మన చచ్చిపోయిన పూర్వీకులు అంతా వచ్చేసి ఇక్కడనే ఉండిపోయారు. ఆ ఎనర్జీలు అన్నీ ఏం చేస్తున్నాయి, ఇప్పుడున్న ఈ జనరేషన్ పట్టుకొని ఇబ్బంది పెడుతున్నాయి. నా లెక్కల ఇంకొక 100 ఏళ్ళు పోతే అంత పిచ్చోళ్ళు మిగిలిపోతారు భూమి మీద. మానవుడు అనేవాడే మిగిలాడు అంటే అంత పిచ్చి పట్టిన వాళ్ళు. ఇక వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఈ టెక్నాలజీ అన్నీ పోతాయి.
ఓకే.
పిచ్చోని చేతికి సేమ్ ఇస్తాడు, వాడికి ఇస్తే ఏం చేస్తాడు, ఏం చేయడు, ఇంకా ఇంతకే అయిపోతుంది. నాకు తెలిసి ఇంకో 100 150 ఏళ్ళ కన్నా, 100 ఏళ్ళ కన్నా ఎక్కువే ఉండదు ఈ జనరేషన్. ఇప్పటికే ఉన్న జనరేషన్ వాళ్ళు చాలా ప్రెషర్ తోటి ఉన్నారు.
అవును.
నువ్వు ఎవరిని కానీ గర్రం లేస్తాడు ఆడు, వాడి దగ్గర ఏముండదు, రూపాయి ఉండదు, కానీ గర్రం లేస్తాడు పెద్ద ఏందో పెద్ద కోటిషన్ లాగా. ప్రతి ఒక్కడు అంతే ఉన్నాడు.
ఓకే.
అంటే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ ఎనర్జీలు ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
వాళ్ళే మెంటల్గా డిస్టర్బ్ అవుతారు, ఈ ఇబ్బంది.
ఓకే సార్, నమస్తే.